వందల కిలోమీటర్లకు ఒక ద్వారబంధం. ఆ ద్వారబంధంలో పరలోకంలో అపోస్తులు 12 మంది పేర్లు ఉంటాయట. గుమ్మాలు, గుమ్మములు, గుమ్మములు, ఎంత గుమ్మము, ఇలాంటి గుమ్మాలా, పెద్ద పెద్ద గుమ్మాలు, గుమ్మముల మీద పేర్లు. ఎందుకంటే మనందరికంటే ఎక్కువ కష్టపడినటువంటి వారు ఆదాము మొదలుకొని ఇంతవరకు పుట్టినటువంటి వారిలో, సువార్త కొరకు సర్వలోకానికి తిరిగిన వారిలో ఈ 12 మందే ఉన్నారు. నువ్వేం చేసావు జర్నీ? కారున్నా, బస్సు ఉన్నా, ట్రైన్ ఉన్నా, లారీ ఉన్నా, సైకిల్ ఉన్నా నువ్వు చేయడం లేదు. వాళ్ళకేముంది? ఏమి లేదు. సర్వలోకానికి తిరిగారు. విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకొని తిరుగుడు, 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 తిరుగుడే తిరుగుడు. ఎలా తిరిగారండి? మా కారు ఉన్న విమానం టికెట్ తీయండి, ఎక్స్ట్రాలు ఏ మరి, ఏమే ఎక్స్ట్రా మరి వాళ్ళకి.